కేసిఆర్ గారు బయటకు రాకుండా ఫామ్ హౌస్ లోనే దాక్కుంటున్నారు అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అంటే దరిద్రులు రాక్షసులు రాజ్యం వెళ్తున్నప్పుడు రాక్షసులను సంహరించడానికి కొంచెం యాగాలు పుణ్యాలు చేయాల్సి ఉంటది. ఈ రాక్షస పాలన తెలంగాణ ప్రజలందరికీ తెలియాలనేసి కేసిఆర్ గారు ఉన్నారు. రేపు ఈ రాక్షస పాలన అంతమొందించడానికి కేసిఆర్ గారు బయటికి వస్తారు.
ఇప్పుడు ఈ ఫార్ములా కేసు బయటికి రాంది, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో బయటికి రాంది, ఇప్పుడు sarpanch elections and G M C G H M C elections రాగానే దాని గురించి బయటికి వచ్చింది.
జూబ్లీ హిల్స్ లా అధికారంలో ఉన్న పార్టీకి ముచ్చెమల ముచ్చెమటలు పట్టించిన రామన్నను చూస్తే గజగజ అనుకుతారు. ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఏడు సార్ల జూబ్లీ హిల్స్ నడి ఒడ్డున తిరిగినా కూడా తొంభై వేల ఓట్లు వచ్చినాయి. మా ఆడబిడ్డ సునీతమ్మకు డెబ్బై ఐదు వేల పైచిలు కోట్లు వచ్చినాయి. ఒక పదివేల ఓట్లు అటు ఇటు అయ్యేది ఉంటే రేవంత్ సీటు చిరిగిపోవు. రేపు మళ్ళా సర్పంచ్ ఎన్నికలల్లో కూడా ఏదైనా ప్రభావం ఉంటది రేవంత్ అది రామన్నది అనేసి ప్రభావం ఉంటది అనేసి ఆయనను ఈ ఫార్ములా తీసుకొచ్చి ఏదో చేద్దామని చూస్తారు. కానీ ఈ ఫార్ములా తీసుకొచ్చి రామన్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచితే రేవంత్ రెడ్డి అనేటోడు ఏం చేస్తాడో తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది.
జూబ్లీహిల్స్ ఎన్నికల త- ఉప ఎన్నికల తర్వాత అసలు బీఆర్ఎస్ ఇంక పని అయిపోయింది, అసలు ఇంకా బీఆర్ఎస్ రాదు చ- అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు పని అయిపోయింది పని అయిపోయింది అని రెండు వేల ఒకటి నుంచి అంటారు. ఎక్కడన్నా పని అయిపోయిందా? అమాస పుట్టింది పున్నానికి పోతుంది అనేసి రెండు వేల ఒకటి నుంచి అంటారు. ఎక్కడన్నా వేయిందా? బూడిదల ఫినిక్స్ పక్షి లెక్క బయటికి చెంగున ఎగిరినం తప్ప వాళ్ళ లెక్క కాదు మేము. రేపు పని అయిపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు రాష్ట్రాలలో ఉన్నది. ఆ రెండు రాష్ట్రాలలో కూడా తుడుచుకుపోటుగా పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళదే పని అయిపోతుంది. కేసిఆర్ గారి పని అయితే అయితది అన్నోళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయారు. వీళ్ళు కూడా కాలగర్భంలో కలిసిపోతారు.